Hello everyone, ఈరోజు వీడియోలో మనం ఇంట్లో ఇంగ్లీష్లో మన హస్బెండ్తో ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Let's start the video. Good morning, శుభోదయం. Wake up, నిద్ర లేవండి. Take this coffee, coffee తీసుకోండి. Get ready to office, ఆఫీస్కి రెడీ అవ్వండి. Take this lunch box, ఇదిగో lunch box. Don't eat anything outside, బయట ఏమీ తినొద్దు. Come back early in the morning, సాయంత్రం త్వరగా రండి. Let's go to the market, మార్కెట్కి వెళ్దాము. Did you have lunch? Lunch చేశారా? I have eaten just now, ఇప్పుడే తిన్నాను. What are you doing now? ఇప్పుడు ఏం చేస్తున్నావు? Take a rest, rest తీసుకుంటున్నాను. Bring flowers while coming, వచ్చేటప్పుడు పూలు తీసుకొని రండి. Okay, sure, అలాగే, తప్పకుండా. Have to clean house, ఇంటిని శుభ్రం చేయాలి. Have to wash clothes, బట్టలు ఉతకాలి. Have to go to market, మార్కెట్కి వెళ్ళాలి. What I have to cook for evening, సాయంత్రం ఏం వంట చేయాలి? Take bath quickly, త్వరగా స్నానం చేయండి. Shall we go to market? మార్కెట్కి వెళ్దామా? Have to bring vegetable, కూరగాయలు తేవాలి. పద వెళ్దాం. Let us go. Did you buy whatever need? కావలసినవన్నీ కొన్నావా? It's time to eat, తినే సమయం అయ్యింది. I have prepared the meal, నేను భోజనం సిద్ధం చేశాను. Sleep early, త్వరగా పడుకోండి. Good night, శుభరాత్రి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే, లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది.